బిగ్ బాస్ హౌస్ నుంచి భరణి గారు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వచ్చేసరికి ఒక్కసారిగా నిశ్శబ్దం అంతా కూడా ఆవహించింది ఫ్రెండ్స్. ఎందుకనంటే అక్కడ ఎవ్వరు కూడా భరణి గారు ఎలిమినేట్ అవుతారని అనుకోలేదు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఏం చేశాడు అంటే అలా కాదు, చాలా సాఫ్ట్గా ఉంటారు మనిషి. ఓకే, గేమ్స్ పెడితే 100% ఇస్తారు. ఎవరైనా ఆయనకి నెగిటివ్గా వెళ్తున్నారనుకోండి, ఆయన ఏం చేస్తారంటే అది కాదమ్మా, ఇది నా పద్ధతి, ఇది నేను అని వాళ్ళకి ఎదుటి వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎదుటి వాళ్ళు కూడా ఈయన బిగ్ బాస్ హౌస్లో టాప్ 5 కంటెస్టెంట్ అని అనుకున్నారు. అంతెందుకు, అంత రెబల్ క్యాండిడేట్ అయిన మాధురి గారు కూడా భరణి గారు టాప్ 5లో ఉంటారు. భరణి, ఇమ్ము, కళ్యాణ్, తనుజ, సంజన ఈ ఐదుగురు కూడా టాప్ 5లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. అందుకే భరణి గారితో మాట్లాడడం జరిగింది. కానీ ఆయన బాండ్స్ పెట్టుకున్నది ఒక ఎత్తైతే, దివ్య రావటం వల్ల ఒక రకంగా చెప్పాలంటే ఆయన గేమ్లో ఒక పెద్ద రిఫ్ట్ వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇక రాము అండ్ భరణి గారు చివరి ఆఖరిలో నిలబడ్డారనమాట. అయితే తనుజ అండ్ దివ్య విషయంలో మాత్రం చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యారు భరణి గారు కూడా. అంటే దివ్యాని యాక్చువల్లీ ఏమైందంటే ఈ వీక్ అంతా కూడా దివ్య ఎలిమినేట్ అయిపోతుంది అని తను ఏడ్చింది. అప్పుడు ఒక మాట అన్నారు భరణి గారు, మరి నేను ఎలిమినేట్ అయితే ఏంటి అని. కానీ అదే నిజమైపోయింది. నాకు ఎందుకో కొంచెం సిక్స్ సెన్స్ కొట్టింది. ఎందుకనంటే రాము కానీ సుమన్ శెట్టి గారికి కానీ స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది. ప్లస్ ఒకవైపు ఏమో భరణి గారి గురించి చాలా మంది నెగిటివ్ రివ్యూ ఇవ్వడం కూడా జరిగిందనమాట. అందుకని అలా జరిగింది. అయితే లాస్ట్ వీక్ ఒక పబ్లిక్ మెంబర్ ఒక ఆవిడ వచ్చి ఆవిడ ఏమన్నారంటే, మీరు ఇలా ఉంటే ఎలిమినేట్ చేయబుద్ధి అవుతుంది నాకంటే, అయ్యో వద్దమ్మా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేబీ అప్పుడే ఆయన తీసుకుని ఉండాల్సింది ఆ పాయింట్ని. ఆయన ఈ వీక్ కూడా చాలా సాఫ్ట్గా ఉండిపోయారు, ఏం మాట్లాడలేకపోయారు. దీనికి కారణం ఉంది ఫ్రెండ్స్, ఓల్డ్ హౌస్ మేట్స్ అందరూ కూడా రకరకాల ఇన్పుట్స్ ఇచ్చేసరికి ఆయనే కాదు తనుజ కానీ కళ్యాణ్ కానీ అందరూ కూడా మైండ్ బ్లాక్ చేసేసుకున్నారు. అయితే రాము అండ్ భరణి గారు ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. సో రాము సేవ్ అయిపోయారు, భరణి ఆర్ ఎలిమినేటెడ్ అని చెప్పడం జరిగింది. పవర్ అస్త్రా కానీ లేకపోతే ఎలిమినేషన్ నుంచి సేవ్ అయ్యే పవర్ కానీ ఏమీ లేదు. కాకపోతే అసలు తనుజ మాత్రం వెక్కి వెక్కి ఏడ్చింది, మామూలుగా ఏడవలేదు, ఒక రేంజ్లో ఏడ్చింది అనమాట. పాపం అనిపించింది తనుజని చూస్తే. ఎందుకనంటే చాలా అంటే చాలా ఎక్కువగా రెస్పెక్ట్ ఇచ్చి ఎక్కువ బాండింగ్ ఏర్పరచుకుంది భరణి గారితోని. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మేబీ భరణి అండ్ శ్రీజ ఇద్దరు కలిసి రీఎంట్రీ ఇస్తే బాగుంటుందా అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆల్ the best Bharani గారు.